హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటో చూద్దామండి. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్, వారు ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి? కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండమ్మా. లేదంటే వారితో హ్యాపీగా ఉన్న మూమెంట్ తలుచుకోండి. ఇది మ్యారీడ్, అన్మ్యారీడ్ ఎవరైనా చూడొచ్చండి. భార్యాభర్త దూరంగా ఉన్నవారు, లవర్స్, ఆడవారు మగవారు ఎవరైనా చూడవచ్చండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. Imagination, complaint, warning, togetherness, acceptance. Clarification తీసుకుంటూ రీడింగ్లోకి వెళ్దామండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి, టైంతో సంబంధం లేదు. ఎప్పుడు మీకు కంటపడినా దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు తగ్గ పాయింట్స్, దీనిలో ఒకటి రెండు పాయింట్స్ మీకు తగినవి ఉంటాయని అర్థం అండి. ఇమాజినేషన్, ఇన్వర్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి. ఇమాజినేషన్ ఇక్కడ ఎందుకు వచ్చింది? ఇమాజినేషన్ చూపించండి. ఇన్వర్స్ క్లారిఫికేషన్ ఇవ్వండి మాకు. ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చింది. కంప్లైంట్, కంప్లైంట్ ఇక్కడ ఎందుకుంది? కంప్లైంట్, వార్నింగ్, వార్నింగ్ ఇక్కడ ఎందుకు వచ్చింది చూపించండి, క్లారిఫికేషన్ ఇవ్వండి. టుగెదర్నెస్, టుగెదర్నెస్ ఎందుకు వచ్చింది చూపించండి యూనివర్స్, దీనికి క్లారిఫికేషన్ ఇవ్వండి. Acceptance, acceptance. Okay, bottom of the deck వచ్చి జడ్జిమెంట్ ఉందండి. ఇమాజినేషన్ అని ఎందుకు అన్నారు మీ పర్సన్? మీ పర్సను చాలా డీప్గా ఇమాజినేషన్ చేసుకుంటున్నారండి. తను డ్రీమ్స్లో కూడా మిమ్మల్ని చూసుకుంటున్నారు. కాకపోతే హార్ట్ బ్రేక్ అయింది తనకి. మీరు ఊహల్లో ఉన్నంత క్లోజ్నెస్ రియల్ లైఫ్లో లేరు అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. ఇక్కడ డిస్టర్బెన్ డిస్టెన్స్ ఎక్కువగా ఉంది, లేదంటే కమ్యూనికేషన్ బ్రేక్ కూడా ఉందండి. కమ్యూనికేషన్ బ్రేక్ కూడా ఉండే అవకాశం ఉంది. అంటే వారు ఏమనుకుంటున్నారు, మీరు డీప్గా ప్రేమిస్తున్నారు తన్ని, కానీ వారితో అంత ఫ్రీగా ఉండట్లేదని వారు ఫీల్ అవుతున్నారు. కంప్లైంట్, ఇక్కడ తను బ్లేమ్ బ్లేమ్ చేస్తున్నారన్నమాట. మీరు తనని పట్టించుకోవట్లేదని తను ఫీల్ అవుతున్నారు. తను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. తన ఈగో వలన అది ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. మీరు తన్ని పట్టించుకోవట్లేదు అని బాగా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. వార్నింగ్, దీనిలో ఏంటంటే రిపీటెడ్ మిస్టేక్స్ కనిపిస్తున్నాయి, రెడ్ ఫ్లాగ్స్ కనిపిస్తున్నాయి, క్రాస్ రోడ్స్ సిచ్యువేషన్ అన్నమాట.
తను మీతో ఉండాలా, వెళ్ళిపోవాలా, మూవ్ ఆన్ అవ్వాలా అన్న దానిలోకి వచ్చేసారు. వారు కన్ఫ్యూజన్లో ఉన్నారు. యూనివర్స్ని యూనివర్స్ తనకి అలర్ట్ చేస్తుందన్నమాట. మీరు ఏదైతే మీ భావాలు ఉన్నాయో వాటికన్నా రియాలిటీని చూడండి అని చెప్పి చెప్తుంది యూనివర్స్. టుగెదర్నెస్, మీతో టైం స్పెండ్ చేయాలని వారి ఫీలింగ్. ఇద్దరికీ ఒకరి పట్ల ఒకరు ప్రేమ ఉందండి. అలా అలానే ఇద్దరు ఒకరినొకరు గౌరవించుకుంటున్నారు. కాకపోతే మీలో అబ్సెషన్ ఉంది, పొసెసివ్నెస్ ఉంది. అందువల్ల బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు అన్నమాట ఇద్దరు. తనేంటంటే తను ఏదైనా పైన తన చెయ్యి పైనే ఉండాలి అనే ఉద్దేశం ఎక్కువగా కనిపిస్తుంది. ఓవర్ థింక్ చేస్తున్నారన్నమాట. తను ప్రశాంతంగా లేరు, మెంటల్ క్లారిటీగా లేరు. అందువల్ల ఓవర్ థింకింగ్ ఎక్కువ అయిపోయింది. రియలైజేషన్ వస్తుంది తనలో. మీరు ఎలా ఉన్నా మీరు తనని యాక్సెప్ట్ చేస్తున్నారన్నమాట. అది గుర్తిస్తున్నారు తను. తనేమనుకుంటున్నారంటే మీరు తన్ని ఎంత ఇష్టపడుతున్నారు, తన్ని ఎంత ఇబ్బంది పెట్టినా మీరు ఎంత అడ్జస్ట్ అవుతున్నారు అనేది వారు గమనిస్తున్నారు. తన తప్పులను మీరు ఏ విధంగా మీరు సర్దిద్దుకుంటూ వెళ్ళిపోతున్నారు అనేది కూడా వారు చూస్తున్నారు. తను అనుకుంటున్నారు ఇప్పుడు తను తనలో ఉన్న ఈగో తన మీ రిలేషన్షిప్ని హామ్ చేస్తుంది, దాన్ని రిలీజ్ చేసేసేయాలి అని అనుకుంటున్నారు. మీతో పాజిటివ్గా ఉండాలి అనుకుంటున్నారు. ఇద్దరు ఒకరినొకరు యాక్సెప్ట్ చేయటం వల్ల ప్రశాంతంగా ఉండొచ్చు అని వారు ఫీల్ అవుతున్నారండి. దీనికి క్లారిఫికేషన్ మనం తీసుకుందాము.
ఇమాజినేషన్కి ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. వారు మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు డీప్గా, కలల్లో, డ్రీమ్స్లో. ఆ డ్రీమ్స్లో ఎలా వారు బాగా క్లోజ్గా ఉన్నట్టు, మీకు దగ్గరగా ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు. కానీ అది రియల్ లైఫ్లో లేదని వారు అనుకుంటున్నారు. అలా ఉండటం వల్ల స్టక్ అయిపోయి ఉన్నారు వారు, గతంలో స్టక్ అయిపోయి ఉన్నారు, గిల్ట్ ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్గా ఉన్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు వారు. మీ పట్ల నెగిటివ్ థాట్స్ వస్తున్నాయి అన్నమాట. తనకి స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. తను బిహేవ్ చేసే విధానం మీకు హర్ట్ చేస్తుంది మిమ్మల్ని. అది వారికి అర్థం కావట్లా. మీరు ఎంత ప్రేమగా ఉండాలనుకున్నా వారి బిహేవియర్ మిమ్మల్ని హర్ట్ చేస్తుంది. అది వారికి అర్థం కావట్లా. వారేంటి, వారి వే వారి వైపు ఉన్న ఫీలింగ్సే వారు వ్యక్తపరుస్తున్నారన్నమాట. మీరు తనతో క్లోజ్గా ఉండట్లేదు, గతాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ తను ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని యాక్సెప్ట్ చేసి మూవ్ ఆన్ అయితే అంతా బాగుంటుంది అనేది వారు చూడలేకపోతున్నారు. వారి హెల్త్ పరంగా కూడా అంత మంచిగా లేదండి. హెల్త్ పరంగా బాధపడుతున్నారు, ఫైనాన్షియల్గా లాస్ అవుతున్నారు, లాస్ ఉంది, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. గతం వదిలిపెట్టగలిగితే మీతో సంతోషంగా ఉండగలరు అనమాట తను. కానీ ఆ గతాన్ని వారు పట్టి పెట్టుకున్నారు, గతాన్ని విడిచిపెట్టలేకపోతున్నారు. తనకి మిమ్మల్ని వదిలేసి వెళ్ళాలని ఉంది, కానీ వెళ్ళలేకపోతున్నారు. గత నెగిటివ్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పట్టేసి బాధపడు బాధపడుతున్నారన్నమాట. స్టక్ అయిపోయి ఉన్నారు ఆ పాస్ట్లో. మీరు తన్ని కేర్ చేయట్లేదని వారు ఫీల్ అవుతున్నారు. మీరు ఎప్పటిలాగానే ఉన్నారు. మీరు తన్నేమి ఇబ్బంది పెట్టడం కానీ, మిమ్మ మీరు వారిని వ్యతిరేకం వేరేగా నెగిటివ్గా చూడటం కానీ లేదు. కానీ వారు వారి ఫీలింగ్స్, గత అనుభవాలు, గత సమస్యల నుంచి ఆ మనసులో పెట్టుకున్న విధానం తనకేమనిపిస్తుందంటే మీరు తన్ని పట్టించుకోవట్లేదు, తన్ని మీరు కేర్ చేయట్లేదు అని వారు ఫీల్ అవుతున్నారు. అందువల్ల రిగ్రెట్ అవుతున్నారన్నమాట. తన ఈగో వలన ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. ఇదంతా ఓవరాల్గా తన బిహేవియర్ మిస్టేక్స్ వల్ల ఇదంతా జరుగుతుందన్నమాట. ఇప్పుడేమనుకుంటున్నారంటే ఏది ఏమైనా మీతో న్యూ బిగినింగ్స్ చేయాలి, మీతో మె అంటే ఏంటంటే ఇమ్మెచ్యూర్డ్గా కాకుండా మెచ్యూర్డ్గా ప్రవర్తించాలి అని చెప్పి వారు అనుకుంటున్నారు. తను తను ప్రేమించుకుంటూ మీతో హ్యాపీగా ఉండాలని ఫీల్ అవుతున్నారు. మీతో ఎన్ని రిస్కులు ఉన్నా మీతో కలిసి జీవించాలని ఫీల్ అవుతున్నారు. ఏదైనా సజెషన్స్ తీసుకోవాలి, ఈ రిలేషన్ కంటిన్యూ చేయాలంటే తను తన బిహేవియర్ మార్చుకోవాలి, ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ పేరెంట్స్ దగ్గర నుంచి కానీ సజెషన్స్ కూడా తీసుకోవాలి అని వారు ఫీల్ అవుతున్నారు. వారిలో ఉన్న రెక్లెస్నెస్, కే డిస్ట్రాక్టెడ్ అవటం, ఫులిష్గా బిహేవ్ చేయటం అవి తగ్గించుకుంటే మీతో హ్యాపీగా ఉండొచ్చు. తను డల్నెస్ అవన్నీ తీసుకొచ్చి మీ మీద రుద్ది మీరే తనని పట్టించుకోవట్లేదని వారు ఫీల్ అవుతున్నారండి. అది తప్పు కదా. ఇప్పుడు మీరు హ్యాపీగా అన్నీ బాగా చూసుకుంటున్నారు, కానీ తనలో ఉన్న భావాలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్ థింగ్స్ వాటిని పట్టుకొని వాటి ప్రకారం తను మూవ్ అవుతున్నారన్నమాట. అవి వదిలేస్తే మా రిలేషన్షిప్ బాగుంటుంది అనేది వారికి థింక్ ఆలోచనకు రావాలి. అలా వచ్చినట్లయితే మీ రిలేషన్ చాలా బాగుంటుందండి. వార్నింగ్, మీరు తనని పట్టించుకోవట్లేదు, తన తన పొజిషను తన్ని మీరు లాస్ అవుతారేమో అని ఫీల్ అవుతున్నారు. కానీ యూనివర్స్ చెప్తుంది తనకి, మీరు గతాన్ని పట్టుకొని ఉన్నారు, ఆ గతాన్ని విడిచిపెట్టి చూడండి, మీకు పాజిటివ్ వే కనిపిస్తుంది అని చెప్పి చెప్తుంది యూనివర్స్. మిమ్మల్ని ఒక ఎం ఎంప్రెస్ లాగా చూస్తున్నారండి, ఒక మంచి పొజిషన్లో చూస్తున్నారు మిమ్మల్ని, మీతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. మీతో ఇండివిజువల్గా కలవలేకపోతున్నందుకు వారు సఫర్ అవుతున్నారండి. మిమ్మల్ని మిస్ అయిన బాధ చాలా ఎక్కువ కనిపిస్తుంది అన్నమాట వారిలో.
మీ రిలేషన్షిప్ని సక్సెస్ దారిలోకి తీసుకెళ్ళాలి అనే తపన ఉంది. మిమ్మల్ని ఎక్కడ కోల్పోతానన్న భయం ఉంది వారిలో. టుగెదర్నెస్, మీతో క్లోజ్గా ఉండాలని వారు ఫీల్ అవుతున్నారు. అందువల్ల తనలో పొసెసివ్నెస్ ఉందండి. ఆ పొసెసివ్నెస్ వల్ల బ్యాలెన్స్ని చెడగొడుతుంది అన్నమాట. ఓవర్ థింకింగ్ ఎక్కువ అవటం, దానివల్ల ప్రశాంతత ఉండట్లా, అలా ఉంది తన ఆలోచనలు. ఇమ్ ఇమ్మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారన్నమాట. ప్రాక్టికల్ కంటే ఇమ్మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు. తను ప్రాక్టికల్ పర్సన్. ఏదైనా ఆర్గ్యుమెంట్స్ పెట్టుకుంటారు, ఆర్గ్యుమెంట్స్ పెట్టి స్ట్రగుల్ చేస్తారన్నమాట మిమ్మల్ని. కానీ తనేం తెలియనట్టు మళ్ళా యథావిధిగా ఉంటారు. అలా మిమ్మల్ని స్ట్రగుల్ చేస్తున్నారు. మీ గురించి తెలుసుకోవాలి అని చెప్పి తనకి అనిపిస్తూ ఉంటుంది. మీతో తన బిహే కమ్యూనికేట్ చేయాలి అనుకుంటారు, కానీ చేయలేకపోతున్నారు. మెంటల్ క్లారిటీ లేకపోవటం వల్ల స్ట్రగుల్ అవుతున్నారన్నమాట. మెచ్యూర్డ్గా ఉండలేకపోతున్నారు. ప్లాన్ చేస్తున్నారు మీతో హ్యాపీగా ఉండాలి అని, కానీ ఉండలేకపోతున్నారు. ఈ పాస్ట్ని ఇప్పుడు జరిగేదాన్ని తను సమంగా చూడలేకపోతున్నారు. పాస్ట్ని వదిలేస్తే ఇప్పుడు ఉన్న దాని ఇప్పుడు ఏదైతే జరుగుతుందో దానిలో సంతోషంగా ఉండగలరు. కానీ పాస్ట్ని పట్టుకొని ఇప్పుడు చూస్తుంటే తనకంతా నెగిటివ్ కనిపిస్తుంది అన్నమాట. మీలో లోపమే కనిపిస్తుంది తనకి. కానీ పాస్ట్ని వదిలేసి పాజిటివ్గా చూడగలిగితే మీ రిలేషన్షిప్ చాలా ముందుకెళ్తుంది అని చెప్పి చెప్తున్నారు ఈ కార్డులో. యాక్సెప్టెన్స్, రియలైజేషన్ వచ్చిందండి తనలో. తను ట్యాక్ టాక్సిక్గా ప్ర బిహేవ్ చేస్తున్నాను అనేది వారికి అర్థమవుతుంది. వారు ఎలా ఉన్నా మీరు అడ్జస్ట్ అవుతున్నారు, ముందుకి మంచిగా మీరు దాన్ని ఏం పట్టించుకోకుండా మీ విధానంలో మీరు వెళ్తున్నారు అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు ఏదైతే తనలో ఉన్న టాక్సిక్ బిహేవియర్ ఉందో దాన్ని రిలీజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. తన తప్పుల్ని తగ్గించాలి అని చెప్పి అనుకుంటున్నారండి. మీతో జెన్యున్గా ఉండాలి, జెన్యున్ రిలేషన్షిప్ కంటిన్యూ చేయాలి, రొమాంటిక్గా ఉండాలి, చామింగ్గా ఉండాలి అని కోరుకుంటున్నారు. ఏదైతే తనలో ఉన్న డిప్లొమాటిక్ వే ఉందో దాన్ని తీసేసేయాలి అని ఫీల్ అవుతున్నారు. ఏవైతే డిసప్పాయింట్మెంట్ డిసప్పాయింట్మెంట్స్ ఉన్నాయో, మూడీనెస్, కన్ఫ్యూజను, అవాయిడింగ్ కాన్ఫ్లిక్ట్స్, ఇవన్నీ తీసేసుకోవాలి, మీతో లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండాలి అని వారు ఫీల్ అవుతున్నారండి. ఇప్పుడు ఓవరాల్గా తనకు అర్థమైంది, తనలో తనలో మిస్టేక్స్ ఉన్నాయి, తన ఫ్లాస్ ఏంటనేది తనకు అర్థమవుతుంది అనేది వారు చూస్తున్నారన్నమాట. టాక్సిసిటీ చూడండి, తను టాక్సిసిటీ అని ఫీల్ అవుతున్నారు. తను ఆలోచించే విధానం కరెక్ట్గా లేకపోవటం వల్ల మిమ్మల్ని టాక్సిక్ పర్సన్ అనుకుంటున్నారు. తనలోనే ఉంది ఆ టాక్సిసిటీ అనేది తను తెలుసుకోలేకపోతున్నారు. కానీ మీ రిలేషన్షిప్లో రీబర్త్ అవ్వాలి అనుకుంటున్నారు. తను తను సెల్ఫ్ ఎవాల్యుయేషన్ చేసుకుంటున్నారు. తన తప్పులేంటి, తన బిహేవియర్ ఎలా ఉంది ఏంటి అనేది తను తెలుసుకోగలుగుతున్నారు. వాటి నుంచి బయటికి రావాలి, గతంలో చేసిన మిస్టేక్స్ మరలా జరగకూడదు అని వారు ఫీల్ అవుతున్నారు. తనకి ఏవైతే డౌట్స్ ఉన్నాయో అవి క్లారిఫై చేసుకోవాలనుకుంటున్నారు. మీ రిలేషన్షిప్లో సక్సెస్గా ఉండాలి, సక్సెస్ దారిలో వెళ్ళాలి అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారండి. ఇలా ఉందండి రిలేషన్షిప్ వైజ్. మనకి కెరీర్ వైజ్ కూడా చూద్దాము. కెరీర్ వైజు మనం చూసినట్లయితే మీరు కెరీర్లో క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నట్టు, రిజల్ట్స్ రానట్టు మీరు ఫీల్ అవుతున్నారు. మీకు ఇమాజినేషన్స్ ఎక్కువ ఉన్నాయి, యాక్షన్స్ తక్కువగా ఉన్నాయి. ప్లాన్స్ ఉన్నా ఏదో హార్ట్ బ్రేక్లో ఉన్నట్టు, ఫెయిల్యూర్ ఎదురయ్యి మోటివేషన్ తగ్గినట్టు మీరు ఫీల్ అవుతున్నారండి. ఇలా ఉంది. వర్క్ ప్లేస్లో డిస్సాటిస్ఫాక్షన్ ఉందండి మీకు. ఎఫర్ట్స్ గుర్తు గుర్తించలేకపోవటం వల్ల, లేదంటే మిస్డ్ ఆపర్చునిటీస్ వల్ల రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీ ప్రయత్నాలు మిగతా మీ తోటి వర్కర్స్, మీ తోటి కొలీగ్స్ మిమ్మల్ని అప్రిషియేట్ చేయట్లేదని చెప్పే భావన మీకు ఎక్కువగా ఉంది. వారు మిమ్మల్ని తక్కువగా చూస్తున్నారు, అప్రిషియేట్ చేయట్లేదు అనుకుంటున్నారు అన్నమాట.
వార్నింగ్, ఒక రిస్కీ డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు అంటే రాంగ్ పీపుల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది మీపై. కెరీర్ పాత్ని మార్చు మార్చుకోవడం లేదా న్యూ ఆప్షన్స్ కన్సిడర్ చేయాల్సిన పాయింట్స్లో ఉన్నారనమాట. మీరు ఆలోచిస్తున్నారు, ఈ కెరీర్ పాత్ ఇలా మార్చుకుంటే ఏమవుతుంది ఏంటి అనేది మీరు ఆలోచించగలుగుతున్నారు. తడబడకుండా క్లియర్గా మీ క్లియర్ మీరే పాత్ని చూజ్ చేసుకుంటున్నారో జాగ్రత్తగా ఆలోచించి చేసుకోండి అని చెప్పి చెప్తున్నారన్నమాట యూనివర్స్. ఒకరి మాటలు తీసుకోవద్దు, మీ మనసు ఏం చెప్తుందో దానికి అనుగుణంగా వెళ్ళండి అని చెప్పి చెప్తున్నారు. టుగెదర్నెస్, మీరు మీ గోల్స్ మీద ఎక్కువగా ఫిక్స్ అయ్యి ఉన్నారు, ఆల్మోస్ట్ దాన్ని రీచ్ అయ్యారు కూడా. అలా రీచ్ అవ్వడం వల్ల మీరు సక్సెస్కి చాలా దగ్గరలో ఉన్నట్టు, మీరు మీకు యూనివర్స్ హెల్ప్ చేస్తున్నట్టు ఉంది. ఒక్కొక్కసారి మీరు చేసే మీరు బిహేవ్ చేసే విధానం ఏదైతే ఉందో కెరీర్ వైజు, అది ఇక చేయలేనేమో అన్న భావన కూడా వ్యక్తపరుస్తుంది అన్నమాట. బాగా చేస్తున్నాను అనుకుంటున్నారు కాసేపు, ఇక నేను చేయలేనేమో అనిపిస్తుంది కొంతసేపు. ఇలా కాకుండా మీరు బ్యాలెన్స్డ్గా ఆలోచించి డెసిషన్ తీసుకోండి, మీరు చేసే దాని గోల్స్పై శ్రద్ధ పెట్టండి అని చెప్పి చెప్తున్నారండి. యాక్సెప్టెన్స్, వర్క్ స్ట్రెస్ ఉండొచ్చు, వర్క్ ఏరియాలో టాక్సిక్ పీపుల్ ఉండొచ్చు, ఆ ఏరియాలో మీరు వర్క్ చేసే ప్లేస్లో టాక్సిక్ ఎన్విరాన్మెంట్ పరంగా అన్హెల్దీ ఎన్విరాన్మెంట్ ఉండొచ్చు. ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేయటం అంటే గివప్ చేయటం కాదండి. రికగ్నైజ్ చేసుకోవాలి మీరేం చేస్తున్నారు ఏంటనేది. స్టార్ట్ చేసుకోవటం, వాటిని ప్రిపేర్ చేసుకోవటం మీరు చేసుకోగలగాలి. మీ ఆలోచనలో మార్పులు అవసరం. మీరు ఎంత ప్రశాంతంగా ఉంటే మీరు అంత ప్రశాంతంగా మీ వర్క్ను చేసుకోగలరు అనమాట.
కాసేపు ఇది కరెక్ట్గా నేను చేయాలి అని అనుకుంటున్నారు, కాసేపు నేను చేయలేనేమో వదిలేసేయాలి అనుకుంటున్నారు. ఆ బిహేవియర్ని వదిలేసేయండి. మీరు ఏదైనా బ్యా బ్యాలెన్స్డ్గా ఉండి మీరు బ్యాలెన్స్డ్గా మీ కెరీర్ పాత్ వైపు ఆలోచించి డెసిషన్ తీసుకుంటే మీకు విజయం తథ్యం అని చెప్పి ఈ కార్డు అర్థం అండి. ఏదైనా మీరు చేయగలరు. ఇలా ఉంది. మనకి ఓవరాల్గా ఏమర్థమవుతుందంటే రిలేషన్షిప్ వైజు ఒక ఎమోషనల్ సైకిల్ కనిపిస్తుందండి. ఊహల్లో వారు స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఉంది, కంప్లైంట్స్ ఉన్నాయి, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, వార్నింగ్స్ ఇస్తున్నారు, కానీ క్రాస్ రోడ్ సిచ్యువేషను ఉందన్నమాట మీ పర్సన్ దగ్గర. ఇంటెన్స్ బాండ్ ఉన్నా కూడా అబ్సెషన్, టాక్సిటీ వీటి వల్ల సహనం కోల్పోతున్నారు అన్నమాట. తను బ్యాలెన్స్ కోల్పోతున్నారు. యాక్సెప్టెన్స్ ద్వారా మీకు క్లారిటీ మరియు పీస్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు తనకి. ఓవరాల్గా మనకేమర్థమవుతుందంటే ఈ రిలేషను కార్మిక్ రిలేషన్ అవ్వచ్చు, లెసన్స్ మీకు నేర్పుతుంది మీకు మీ పర్సన్కి. కార్మిక్ కార్మిక్ బేసిస్ రిలేషన్షిప్ అనుకోవచ్చు, లేదంటే లెసన్ బేస్డ్ లవ్ అనుకోవచ్చు. ఇవన్నీ వదిలేస్తే పాజిటివ్గా ఆలోచించగలిగితే కొత్త ప్రేమకు దారి కూడా తీయచ్చు అనమాట. మీరు హ్యాపీగా రిలేషన్షిప్ కంటిన్యూ చేసే అవకాశం కూడా ఉంది. అదే కెరీర్ వైజ్ అయితే క్రియేటివ్ ఐడియాస్ ఉన్నాయి, ప్రాక్టికల్ స్టెప్స్ డిలే అవుతున్నాయి. మీలో మీకు సాటిస్ఫాక్షన్ లేదనమాట, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, క్రాస్ రోడ్స్లో ఉన్నారు, డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, గోల్స్పై అబ్సెషన్ ఉంది, కానీ టాక్సిక్ ఎన్విరాన్మెంటు ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా అవుతుందన్నమాట. రియాలిటీని యాక్సెప్ట్ చేయాలి మీరు. న్యూ ఆపర్చునిటీస్ని మీరు ఓపెన్ మైండ్తో ఆలోచించగలగాలి, అప్పుడు మీరు అనుకున్నది సాధించగలరు.
ఓవరాల్గా ట్రాన్స్ఫర్మేషన్ పీరియడ్ జరుగుతుందండి. హార్ట్ బ్రేక్లు ఉన్నా, కన్ఫ్యూషన్స్ ఉన్నా క్లారిటీ వస్తుంది. తర్వాత ఏదైనా ఫ్రెష్గా స్టార్ట్ చేస్తే మీకు మంచి మంచిగా స్మూత్గా వెళ్ళిపోతుంది కెరీర్ అని అని చెప్తున్నారు యూనివర్స్. ఇదండి ఈరోజు రీడింగ్. లవ్లో ఏమో హీలింగ్ కావాలి, ఏదైతే నెగిటివ్ థింగ్స్ ఉన్నాయో వాటిని వదిలేసేయాలి, బ్యాలెన్స్ నేర్చుకోవాలి రిలేషన్షిప్లో. అదే కెరీర్లో అయితే మార్పులు చేసుకోవాలి, సెల్ఫ్ రియలైజేషన్ చేసుకోవాలి, బెటర్ డైరెక్షన్ కోసం ప్రిపరేషన్ ఉండాలి. ఇలా ఉండగలిగితే మీ కెరీర్ వైజు మీ డోకా ఉండదండి. అదే మీ పర్సను తన ఫ్లాస్ అన్నీ యాక్సెప్ట్ చేసి వాటిని మార్చుకుంటూ మీతో రిలేషన్షిప్ కంటిన్యూ చేస్తే, తను పాజిటివ్గా ఆలోచించగలిగితే మీ రిలేషన్షిప్ మంచిగా ఉంటుందండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.